మిత్రులందరూ, సుధీర్ బాబు వీళ్ళందరూ కలుసుకొని అడిగారు నన్ను, ఎందుకులే సత్కారం అంటే, కాదు చెయ్యాలి, మన ఆర్యవైశ్యులను మనం గౌరవించుకుంటే మమ్మల్ని మేము గౌరవించుకున్నట్లు అనే భావంతో సన్మానం ఏర్పాటు చేస్తున్నామన్నాం. సరే, తప్పకుండా మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పాము. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి కందుకూరు నగర ఆర్యవైశ్య మిత్ర బృందానికి, ఆర్యవైశ్య సోదరి సోదరీమణులకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా seva చేయటం అంటే మనకు మనం గౌరవించుకున్నట్లే. మనం ఈ సమాజం ఎవరిదంటే నాది సమాజం అంటాం, బయటికి వెళ్తే కందుకూరు ఎవరిదంటే నాది అంటాం. అదేవిధంగా నా వాళ్ళకి నేను seva చేసుకోవటం అనేది అది నా యొక్క ధర్మం, నా కర్తవ్యం, నా బాధ్యత. అదేవిధంగా ముందుగా మనకు స్వార్థం ఉంటుంది, ఏదంటే మన ఆర్యవైశ్యులకి ఏదైనా చేసుకుందామని ముందుగా అదొక స్వార్థం ఖచ్చితంగా ఉంటుంది. ముందు ఏ విషయం వచ్చినా కూడా, ఎందుకనంటే మనం ఆర్యవైశ్య సంఘంలో నుంచి ఆర్యవైశ్యుల నుంచి పుట్టాం కాబట్టి seva అనేది ఆర్యవైశ్యుల నుంచే పుట్టింది సమాజంలో. ఎందుకంటే Vasavi అమ్మవారు అనేది త్యాగానికి ప్రతీక, అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగానికి ప్రతీక, మహాత్మా గాంధీ త్యాగానికి ప్రతీక. ఇటువంటి మహానుభావులందరూ పుట్టినటువంటి ఆర్యవైశ్య జాతిలో పుట్టడం నిజంగా మనం పూర్వజన్మ సుకృతంగానే భావించాలి. అటువంటి ఆర్యవైశ్యుల్లో పుట్టి మనము ఇంత seva చేస్తున్నామంటే నిజంగా ఆ యొక్క గర్వం అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఎందుకనంటే కోవిడ్లో కానీ మిగతా చోట్ల కానీ మిగతా ఏ విషయాల్లో కానీ అందరి మిత్రుల సహాయ సహకారంతో ఎంతో seva చేస్తున్నాం. ఎంతో seva అంటే కొంతమంది ప్రాణాలను సైతం నిలబెట్టగలిగే seva. ఉదాహరణకి మొన్న ఒక కుర్రోడు చిట్టి వాళ్ళ షాపులో కుర్రోడు దెబ్బ తగిలింది. కేవలం 2 రోజుల్లోనే 8 లక్షల రూపాయలు, 8 లక్షల, సుమారు 10 లక్షల రూపాయలు మన కందుకూరు ఆర్యవైశ్యులు అయితేమి, కందుకూరు ఆర్యవైశ్య మిత్రులతోటి సంబంధం ఉన్న వాళ్ళైతేమి, కులాలకు మతాలకు అతీతంగా ఎంతో మంది 10 లక్షల రూపాయలు. మామూలుగా 10 లక్షల రూపాయలు ఇవ్వాలంటే ఎవరి వల్ల కాదు, ఎవరో ఇస్తారు కానీ అందరు ఇవ్వలేరు. అటువంటి ప్రాణాలు సైతం నిలబెట్టగలిగిన మన ఆర్యవైశ్యుల జాతిలో పుట్టడం అని మనం ఎంతో గర్వంగా భావిస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఇక్కడ కోవిడ్ టైంలో శివ ఉన్నాడు, సమోసా శివ. శివకి కూడా తనకి 3 లక్షలైతే ఖర్చు, ఆపరేషన్ ఖర్చు. కేవలం ఒక్క మెసేజ్ తోటి అతనికి 3 లక్షల రూపాయల పైన ఆపరేషన్ వచ్చేసి ఇతను ఈరోజు బ్రహ్మాండంగా తన వ్యాపారం తను చేసుకుంటా కూడా ఎవరికైనా ఇలాంటి సేవా కార్యక్రమం కావాలంటే అందరికంటే ముందు నేనున్నాను, 1000 500 తనకి శక్తి వంచన లేకుండా కూడా చేస్తూ ఉంటాడు. అటువంటి ఎందుకనంటే తాను ఒక ఆపదలో నుంచి, ఒక ప్రాణాపాయంలో నుంచి కోలుకొని ఈరోజు వ్యాపారం చేసుకున్నాడు కాబట్టి ఎదుటి వ్యక్తికి కూడా ఇబ్బందులు కలగకూడదనే ఉద్దేశంతో ఎంతో తనకు తోచినంత తాను సహాయం చేస్తున్నారు. అదేవిధంగా ఎంతో మంది మన ఆర్యవైశ్యులు కందుకూరు పట్టణంలో సేవకులు ఉన్నారు. ఒక్క పిలిపిస్తే మనం చేసే పని మంచి పని అయితే వందలాది, వేలాది, లక్షలాది రూపాయలు గంటల్లో కొద్ది వసూలయ్యేటటువంటి మన యొక్క కందుకూరులో నిజంగా ఎంతో మంది సేవకులు ఉన్నారు. కానీ అది సేవ చేసే విధానం కరెక్ట్ అయిన విధానం అయితే ఖచ్చితంగా కూడా అది కోరిక నెరవేరుతుంది, సఫలీకృతమవుతుందని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను ఇంత సేవ చేస్తున్నా అంటే నా మిత్రులతోటి మంచి అనుబంధం, అదేవిధంగా నా కుటుంబ సభ్యులు ఎంతో సహాయ సహకారాలు అందిస్తారు. మా భార్య అయితేనేమి, తల్లిదండ్రులు అయితేనేమి, పిల్లలైతేనేమి, నేను చేసే ఏ పనిని కూడా కాదనరు. ఏ టయానికి వెళ్ళినా సేవా కార్యక్రమం అంటే ఏ టయానికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్తున్నావే ఇక్కడికి వెళ్తున్నావు అని ఎప్పుడు కూడా ఏ కోసైనా కూడా అనరు. కాబట్టి సమాజంలో ఎంతో సేవ చేయగలుగుతున్నాను. ఒకరికైనేమి ఎంతో మందికి విద్యారంగంలో అయితేమి, వైద్య రంగంలో అయితేమి, నేను డబ్బులు పెడతానని కాదు, డబ్బులు పెట్టకపోయినా కూడా నా వంతు నేనుగా మాట సాయంతో మన ఆర్య వైశ్యులకి, అదేవిధంగా సమాజంలో చాలా మందికి కూడా సేవ చేయగలుగుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిలిచినట్టు చేసిన మన బాలగంగాధర్ తిలక్ అన్న గారికి మరొకసారి Vasavi కమిటీ సభ్యులకు మరియు ఆర్యవైశ్య మిత్ర బృందానికి మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ, ఒకటే, మనము ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవరేమాడినా, పొగడరా మీ తల్లి Vasavi మాతాని, నిలుపరా నీ ఆర్యవైశ్య జాతి నిండు గౌరవాన్ని అనే నిదానంతో సేవా మార్గంలో ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. జై హింద్.